రైట్, బ్రేకింగ్ వార్త చూస్తున్నాం. నాని గారు చిన్ని గారు వర్గాల మధ్య గ్రూప్ ఇది. ఎగ్జాక్ట్లీ తిరువూరులో కేశినేని నాని చిన్ని వర్గాల గ్రూప్ ఫైట్ కు సంబంధించిన దృశ్యాలు అంటున్నాయి. మొదటిగా టీడీపీ ఆఫీస్ పై నాని వర్గం దాడి చేశారు. చెల్లాచెదురుగా పడి ఉన్నాయి మొత్తం కుర్చీలు, కండువాలు. ఒకసారి మీరు ఆ దృశ్యాలు చూడొచ్చు. ఈ నెల ఏడున తిరువూరులో చంద్రబాబు పర్యటన ఉంది. పర్యటన ఏర్పాట్ల పరిశీలనకు తిరువూరు వెళ్లారు నాని, అదేవిధంగా చిన్ని కూడా ఒకే సమయానికి వెళ్లారు. కానీ వేర్వేరుగా ఏర్పాట్ల పరిశీలన మొదలుపెట్టారు. వీరు వేర్వేరుగా ఉన్నప్పటికీ వారి అనుచరులు మాత్రం ఒక్కసారిగా ఆందోళన వైపు దారితీసింది. వారి మధ్య వాగ్వాదం జరుగుతున్న దృశ్యాలు కూడా మీకు రైట్ సైడ్ బాక్స్ లో చూపిస్తున్నాం. కొందరు నేతలు నాని వెంట ఉంటే ఇంకొందరు చిన్ని వెంట ఉండి పరిశీలిస్తూ వచ్చారు. తర్వాత టీడీపీ ఆఫీసులో సమీక్ష ఏర్పాటు చేశారు ఇన్ఛార్జ్ దేవదత్. ఆ సమీక్షకు చిన్ని వర్గాన్ని అనుమతించొద్దని నాని వర్గం పట్టుబట్టింది. ఇదే ప్రస్తుతం వాగ్వాదానికి కారణమైంది. రెండు వర్గాల మధ్య వాగ్వాదం, పోటాపోటీ నినాదాలతో ఆఫీసులో గందరగోళం నెలకొంది. ఒకే కార్యక్రమంపై వచ్చారు, రెండు వర్గాలుగా వచ్చారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కానీ మధ్యలో ఒక్క దగ్గర గొడవకు ఆజ్యం పోసినట్టుగా అనిపించింది. Because Devadatt ఎప్పుడైతే ఒకరిని మాత్రమే ఆహ్వానించారో తమనెందుకు ఆహ్వానించలేదంటూ వారు వాగ్వాదానికి దిగారు. సో మొత్తం కేశినేని నాని చిన్ని వర్గాల మధ్య గ్రూప్ ఫైట్ ఇది. తిరువూరు టీడీపీ ఆఫీస్ పై నాని వర్గం దాడి చేసింది. మొత్తం కుర్చీలన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఈ నెల ఏడున తిరువూరులో చంద్రబాబు పర్యటన ఉంది. ఆ పర్యటన ఏర్పాట్లను పరిశీలించడానికి తిరువూరు వెళ్లారు నాని, అదేవిధంగా చిన్ని. ఒకే సమయానికి వెళ్లారు, వేర్వేరుగా పరిశీలిస్తూ వచ్చారు ఏర్పాట్లను. కొందరు నేతలు నాని వెంట ఉన్నారు, ఇంకొందరు చిన్ని వెంట ఉన్నారు. తర్వాత టీడీపీ ఆఫీసులో సమీక్ష ఏర్పాటు చేశారు ఇన్ఛార్జ్ దేవదత్తు. ఈ సమీక్షకు చిన్ని వర్గాన్ని అనుమతించొద్దని నాని వర్గం పట్టుబట్టింది. ఇదే గొడవకి కారణం. రెండు వర్గాల మధ్య వాగ్వాదం తలెత్తింది. పోటాపోటీ నినాదాలతో ఆఫీసులో గందరగోళం ఏర్పడింది.